ప్రభు పేరిట ప్రియులైన మీ అందరికీ నా ప్రేమ వందనాలండి. ఈరోజు మనం ఆదికాండము మొదటి అధ్యాయము 26 నుండి చదువుకుందాం. దేవుడు మన స్వరూపమందు మన పోలిక చొప్పున నరులను చేయుదము, వారు సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, పశువులను, సమస్త భూమిని, భూమి మీద ప్రాకు ప్రతి జంతువును ఏలుదురుగాక అనియు పలికెను. దేవుడు తన స్వరూపమందు నరుని సృజించెను, దేవుని స్వరూపమందు వాణ్ణి సృజించెను, స్త్రీనిగాను పురుషునిగాను వారిని సృజించెను. దేవుడు వారిని ఆశీర్వదించెను. ఎట్లనగా, మీరు ఫలించి అభివృద్ధి పొంది విస్తరించి భూమిని నిండించి దానిని లోపరుచుకొనుడి. సముద్రపు చేపలను, ఆకాశ పక్షులను, భూమి మీద ప్రాకు ప్రతి జీవిని ఏలుడని దేవుడు వారితో చెప్పెను. దేవుడు, ఇదిగో భూమి మీదనున్న విత్తనములిచ్చు ప్రతి చెట్టును, విత్తనములిచ్చు వృక్ష ఫలములు గల ప్రతి వృక్షమును మీకిచ్చియున్నాను, అవి మీకు ఆహారమగును. భూమి మీద నుండు జంతువులన్నిటికీ, ఆకాశ పక్షులన్నిటికీ, భూమి మీద ప్రాకు సమస్త జీవులకును పచ్చని చెట్లన్నీయు ఆహారమగునని పలికెను. ఆ ప్రకారమాయెను. దేవుడు తాను చేసినది యావత్తును చూసినప్పుడు అది చాలా మంచిదిగా నుండెను. అస్తమయమును ఉదయమును కలుగగా ఆరవ దినమాయెను. చదవబడిన ఈ లేఖనాలు మన వినికిడిలో ప్రభు దీవించును గాక. ప్రభునందు ప్రియులారా, నిన్నటి వాక్య ధ్యానం విన్నారు కదా, చాలా సంతోషం. మీరు విని వీడియోకి లైక్ కొట్టండి, ఇంకా అనేకులు వింటారు. ఇందులో స్వార్థపు ఆలోచన ఏది పెట్టుకోకండి. కొందరు మా సంఘం వాడు కాదు, మా సంఘస్థులు కాదు అని. హైందవులకి అలా లేదు. ఆ కరుణాకర్ సుగును కానీ ఇంకొకళ్ళు కానీ వీడియోలు పెడితే ఎంతగా డెవలప్ చేస్తున్నారో చూడండి. మీరు క్రైస్తవుల వీడియోలు ఏదైనా సరే, ఎవరైనా సరే లైక్ చేయండి, షేర్ చేయండి. ఈరోజు చదివిన వచనాల్లో ఆయన నరుని నిర్మించిన దేవుడు, అంతేకాదు నా స్త్రీని కూడా ఆయన నిర్మాణము చేసిన దేవుడు.
నరుని ఎలా నిర్మించినాడు అనే సంగతులు ప్రకటన గ్రంథం వరకు ఉన్నాయి. స్త్రీ నిర్మాణము, స్త్రీ పురుషులకు ఆహారము ఇక మిగిలిన గ్రంథమంతటిలో రాసినారు. ప్రభునందు ప్రియులారా, ఆయన 2వ అధ్యాయములో ఆదామును ఒక్కనే మొదటగా సృజించెనని, ఆ తర్వాత 20 నుండి 19 నుండి స్త్రీని కలగ చేసినని రాయబడి ఉంది. స్త్రీ పురుషులను దేవుడు ఎందుకు సృష్టించాడు అనంటే, ఆ దేవుడు ఎందుకు సృష్టించాడు అని అంటే, మొదటి కారణము తన పోలిక, రెండవది ఏలికలుగా. ఇదండి మనం ఎవరు పోలికలో సృజించబడ్డాము? తన పోలిక, ఏలిక. మూడవ కారణము భూమిని నిండించే పని, అనగా పిల్లల గనడమే. అయితే ఇన్ని వేల సంవత్సరాల తర్వాత మార్పు పొందింది. మనము పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకునే పరిస్థితికి వచ్చినాము. కానీ కొందరు పిల్లలు పుట్టకుండా ఆపరేషన్ చేయించుకోకుండానే వారు సంతతను పెంచుతూ ఉన్నారు. కాబట్టి అపోస్తలులు 17వ అధ్యాయములో 26 వచనములో, మరియు యావత్ భూమి మీద కాపరముండుటకు అన్నారు, అనగా భూమిని నిండించుటకు. ఆయన ఒకని నుండి, అనగా ఆదాము నుండి ప్రతి జాతి మనుషులను, కులం కాదు, కులము మనిషికి శత్రువు, ఆత్మీయులకు శత్రువు, శరీరులకు శత్రువు, కులం కాదు. కులము మతములో నుండి వచ్చింది, జాతి దేవుడు కలగచేసింది. ఒకని నుండి ప్రతి జాతి మనుషులను, మనుషులలో జాతులు ఉన్నాయి, అలాగే రకాలున్నాయి, రకాలలో జాతులు ఉన్నాయి. రకాలేంటి? ఆడ మగ రెండు రకాలు. మరి జాతులేంటి? మగలో మగ జాతిలో ఇంకా రకాలున్నాయి. ఆడ స్త్రీ ఇంకా రకరకాల ఆడవారు ఉన్నారు. అలాగే నపంసుకులు ఉన్నారు. ఇవన్నిటికీ బైబిల్ ఆధారం. బైబిల్లో పదాలు తప్పుపట్టడానికి వీలు లేదు. కాబట్టి భూమిని నిండించే ప్రక్రియగా భూమి అంతటా కాపరముండుటకు దేవుడు ప్రతి జాతి మనుషులను సృజించినారు కనుక అందరినీ ఆయన ఒక చోటకి పిలుస్తానికి, తడువులాడి కనుగొందటానికి నిర్ణయ కాలాలను, నివాస స్థలముల యొక్క పొలిమేరలను దేవుడు ఏర్పరిచి అందరికీ దగ్గరగానే ఉన్నాడు. సృష్టికర్త సృష్టించి ఆయన దగ్గరగానే ఉన్నాడు. ఎలా దగ్గరగా ఉన్నాడు? పరలోకంలో నుండి వంగి చూస్తున్నాడు, దగ్గరగానే ఉన్నాడు. కాబట్టి మనుషులను కలగచేసి మనుషులను తన పోలికలో ఉంచుకున్నాడు. వారిని ఆశీర్వదించాడు, ఏలికలుగా చేశాడు, భూమిని నిండించుమని చెప్పినాడు. ఈ మాటలు వింటున్న సహోదరుడా, నీవు ప్రభు అయిన యేసుక్రీస్తు స్వరక్తం ఇచ్చు సంఘములో ఉన్నావు కదా, సంఘమును నిండించే పని నీదే. ఒక విశ్వాసిగా ఉంటే మరొక అన్యుడికి సువార్త చెప్పి ప్రభువులోనికి నడిపించాలి. ఒక సేవకుడు నిరంతరం ఆ పనే కలిగి ఉండాలి, కలిగి ఉంటారు. కాబట్టి సంఘాన్ని నిండించాలి. ప్రభు రాకడకు ఎదుర్కొనే భక్తులను తయారు చేయాలి. ఆయనకి ఎంత ఆనందమో! ఈ భూమంతా నిండిన జనులలో నుండి అనేకులను ప్రభు కొరకు ఆయుత్తపరచాలి. నువ్వు సిద్ధముగా ఉండాలి, సిద్ధపరచాలి. ప్రభు ఈ వాక్య తలంపులు మన వినికిడిలో నిండుగా దీవించును గాక. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, మీ ప్రార్థన అవసరతలు ఏదైనా నుండినను 9949830868కి మీ విషయాలు తెలియజేస్తుండండి. ముఖ్యంగా ఈ వీడియోకి లైక్ చేయండి. ప్రార్థన చేసి ముగిస్తాను. ప్రేమ నమ్మకమైన తండ్రి, మీ ఘనమైన నామానికి స్తోత్రాలు నాయన. ఈరోజు నీ మాటలు విన్న వారిలో మీ కార్యాలు చేయండి. వాక్యం ఎంత స్పష్టంగా చెప్పిందో ఆ మాటలు విని గ్రహించుటకు, మీ మీద ఆనుకొనుటకును సహాయం చేయండి. ప్రభువా, భూమిని నిండించి కాపురం ఉండాలని నువ్వు కోరుకొని ఉన్నావు. సంఘంలోని కూడా అనేకులను నిండింప మీరు సర్వలోకమునకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్త ప్రకటించండి అనే బాధ్యత భారం మాకు బోధ చేసి ఉంచినందులకు స్తోత్రాలు. ఈరోజు నీ ప్రియులు అలా ఉండుటకు సహాయం చేయండి. ఎవరైతే ప్రార్థన లేమిలో ఉన్నారో, ప్రార్థించలేని వారుగా ఉన్నారు, ఈరోజు ప్రార్థన పరులుగా మారటానికి సహాయం చేయండి. ఏ యవన పిల్లలైతే మీకు ఇంకా దూరంగా ఉన్నారు, వారు ఈరోజు మారు మనసు పొందటానికి సహాయం చేయండి. కుటుంబాలను ఆశీర్వదించండి, దీవించండి. ప్రతి విధమైన అవసరతలన్నీ తీర్చండి. యేసుక్రీస్తు ఘనమైన నామములో ఈ ప్రార్థన అడుగుచున్నాము తండ్రి, ఆమేన్. అందరికీ వందనాలు. మీ సేవకుడు కృష్ణ కేఫా.